హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో క్యాలీఫ్లవర్తో ఫ్రై చేయబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది కాలీఫ్లవర్ ఫ్రై అనేది. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. ముందైతే అలా మీడియం సైజ్ కాలీఫ్లవర్ని అయితే తీసుకొని మంచిగా వాష్ చేసేసుకొని కింద ఆకులు ఉంటాయి కదండి, ఆకులన్నీ తీసేసి అలా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకుంటే కాలీఫ్లవర్ చాలా ఈజీగా వస్తుందండి. ఇలా మీడియం సైజ్ ముక్కలు కట్ చేసుకుంటే ముక్కలు అనేవి స్మాష్ అవ్వకుండా మనకి తినేటప్పుడు కూడా బాగుంటుందండి. లాస్ట్కి చూస్తున్నారు కదండి, కాలీఫ్లవర్ ముక్కలు అయితే అలా కట్ చేసుకుంటున్నాను. మీడియం సైజ్ ముక్కలు కట్ చేసేసుకొని ఒక బౌల్లో వేసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని కొంచెం పసుపు కొంచెం ఉప్పు అయితే వేసుకొని జస్ట్ ఒక 2 మినిట్స్ ఉడకబెట్టుకోవాలండి. అంతే, ఎక్కువ ఉడకబెట్టుకోకండి. అంటే ఒక 2-3 తెరలు వస్తే మనకి సరిపోతుంది. వాటర్ పోస్తాం కదా. ఇప్పుడైతే ఆ కాలీఫ్లవర్ ముక్కలు అనేవి స్టవ్ ఆన్ చేసేసుకొని పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని జస్ట్ మళ్ళీ చెప్తున్నానండి, ఒక 2-3 తెరలు సరిపోతుంది. మరీ ఎక్కువ మీరు ఉడకబెట్టుకున్నా మనం ఫ్రై చేసేటప్పుడు లాస్ట్కి ముద్ద ముద్ద అయిపోతుంది. అప్పుడు అంత టేస్టీగా అనిపించదు కాలీఫ్లవర్ తినేటప్పుడు. చూసారండి, కొంచెం అలా పొడువుగానే కట్ చేసుకోండి, బాగుంటుంది కాలీఫ్లవర్ ఫ్రై అనేది. ఇప్పుడు దాంట్లోకి ఒక కాలీఫ్లవర్కి నేను 2 ఉల్లిపాయలు ఒక పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నాను అలా మీడియం సైజ్ ముక్కలుగా. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కాలీఫ్లవర్ చాలా మందికి నచ్చుతుంది కదా, ఇలా చేసుకోండి. మీకు సేమ్ కాలీఫ్లవర్ మంచూరియా ఉంటుంది కదండి, సేమ్ అదే టేస్ట్ వస్తుంది డీప్ ఫ్రై చేసుకోకుండానే. దాంట్లోనే జస్ట్ కొంచెం పుదీనాకైతే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అండ్ కొంచెం కరివేపాకు కూడా వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే చూసారా అండి, ఇప్పుడు మనకి 2 తెరలు వచ్చేసినాయి కదా. 2 తెరలకి మన కాలీఫ్లవర్ అనేది చూసారా కొంచెం కలర్ చేంజ్ అయిపోయినాయి. ఇప్పుడు అలా గంట పెట్టుకొని అలా అనుకోండి, మనకి లోపలికి అనేది ముక్కకి దిగిపోతే మనకి ఉడికిపోయినట్టు కాలీఫ్లవర్ అనేది. ఇప్పుడైతే అది ఒక స్టెయిన్ చేసేసుకుందామండి. స్టెయిన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 3 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఎండుమిర్చి పోపు దినుసులు అయితే వేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎగ్జాక్ట్ నేను చెప్పిన మెజర్మెంట్స్తో నేను చెప్పిన ప్రాసెస్లోనే చేసుకోండి. ఎవరైనా చాలా బాగా ఇష్టంగా తింటారు ఇలా కాలీఫ్లవర్ చేస్తే. ఇప్పుడు తాలింపులు కూడా వేగిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, కొంచెం పుదీనాకు అయితే వేసుకుంటున్నాను. అక్కడ కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నానండి. చూసారా, వీడియోలో చూపించాను. ఇప్పుడైతే మొత్తం అలా ఒకసారి కలిపేసుకోవాలి. ఇది మొత్తం బాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుకోవాలండి. దాంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దంచి పెట్టుకొని వేసుకున్నాను. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడైతే మొత్తం అలా కలిపేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే కలిపేసుకోవాలండి. ట్రాన్స్పరెంట్ కలర్ అంటారు కదా, అలా వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది కాలీఫ్లవర్ ఫ్రై. చూసారండి, ఈ స్టేజ్లో మనం ఇంకా ఉడకబెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు అయితే వేసుకోవాలి. బాగా స్టెయిన్ చేసుకోవాలండి, వాటర్ అసలు ఉండకూడదు కాలీఫ్లవర్ ముక్కల్లో. ఇప్పుడు ఆ ఉల్లిపాయ ముక్కల్లో కాలీఫ్లవర్ అనేది బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. అంటే ఉల్లిపాయ ముక్కలు బాగా పట్టాలి కాలీఫ్లవర్కి అనేది. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టు అలా బాగా కలుపుకోవాలి. అప్పుడు మనకి ఉల్లిపాయ ఫ్లేవర్ అనేది, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ అనేది కాలీఫ్లవర్కి పడుతుంది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం మళ్ళీ సాల్ట్ వేసుకోండి సరిపోతే, ఎందుకంటే ఉడకబెట్టేటప్పుడు వేస్తాం కాబట్టి ఇప్పుడు ఎక్కువ పట్టదు. కొంచెం సాల్ట్ వేసేసుకొని అలా ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఎక్కువసేపు కాదండి, జస్ట్ ఒక 2-3 సార్లు అలా మగ్గించుకుంటే సరిపోతుంది. మరి లాస్ట్ వరకు మూత పెట్టినా కూడా ముక్క అనేది మెత్తబడిపోయి తినేటప్పుడు అంత మంచిగా అనిపించదు. జస్ట్ ఒక 2-3 సార్లు మూత పెట్టేయటమే. చూసారండి, ఒకసారి మూత పెట్టేసి కలిపేసుకున్నాను కదా. ఇప్పుడు మళ్ళీ ఒక 2-3 మినిట్స్కి మళ్ళీ మూత తీసి కలిపేసుకోవాలి.
చూసారా, మనకి కొంచెం అడుగంటుతున్నట్టు అట్లా అవుతుంది కదా, అట్లా అవుతుంటే మనకి ఉడుకుతున్నట్టు అర్థం అండి. కాలీఫ్లవర్ అనేది లాస్ట్ స్టేజ్కి వచ్చేసింది. ఇంకా చూసారా, ఇంకైతే మూత పెట్టొద్దని అక్కడ చెప్తున్నాను. మూత అయితే ఇంకా అసలు పెట్టొద్దండి. మూత పెడితే మళ్ళీ ముక్క అనేది స్మాష్ అయిపోతుంది. ఒక 2 సార్లు మూత పెట్టేసి తీసేసేయండి మూత అనేది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం అయితే అట్లా పచ్చి కొబ్బరి ఉంటుంది కదండి, పచ్చి కొబ్బరి అయితే అలా తురుముకోండి, బాగుంటుంది టేస్ట్. ఇలా పచ్చి కొబ్బరి తురుముకుంటే మీ ఇష్టం అండి. ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి కూడా మిక్సీ వేసుకొని వేసుకోవచ్చు. బట్ పచ్చి కొబ్బరి వేసుకుంటే మనకి భోజనాల్లో పెడతారు కదండి కాలీఫ్లవర్ ఫ్రై అనేది, సేమ్ అంతే ఉంటుంది పచ్చి కొబ్బరి వేయటం వల్ల. అలా పచ్చి కొబ్బరి అయితే నేను అక్కడే తురిమేసుకుంటున్నాను. నేను ఎప్పుడైనా ఇలా తురుముకునేవి అంతే డైరెక్ట్గా తురిమేస్తానండి, ముందే తురుముకొని పక్కనే పెట్టుకోను. ఏమైనా పేస్ట్ చేసుకోవాలనుకుంటే అలా ముందే పేస్ట్ చేసుకొని పెట్టుకుంటాను. ఇలా తురుముకునేది అప్పటికప్పుడు తురుముకొని వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెష్ ఫ్లేవర్గా. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కారం, కొంచెం పెప్పర్ పౌడర్ అయితే వేసుకోండి. రెండు వేసుకోండి, కారం పెప్పర్ పౌడర్, టేస్ట్ బాగుంటుంది అలా రెండు వేసుకోవటం వల్ల. అవి కూడా వేసేసుకొని మొత్తం అయితే ఒకసారి అలా కలిపేసుకుంటున్నాను. చూసారండి ఎంత యమ్మీ యమ్మీగా కనిపిస్తుందో కాలీఫ్లవర్ ఫ్రై. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ కాలీఫ్లవర్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నిజంగా టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఇలా అయితే ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరింది అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. గమనించారండి, మన ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేసి అయితే 4 డేస్ అయింది కదా లాంగ్ వీడియోస్. ఎందుకంటే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి, కొంచెం పాపకు కూడా ఫీవర్ వచ్చింది. సో ఇప్పుడు దాన్ని చూసుకోవడమే మెయిన్ ఇంపార్టెంట్ కదండి. సో దానికోసం అయితే నేను వీడియోస్ ఒక 4 డేస్ ఆపాను. సో ఇప్పుడైతే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. వీడియో కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే కన్ఫర్మ్గా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇంకెందుకండి ఆలస్యం, కాలీఫ్లవర్ తెచ్చుకొని అయితే ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకొని ఎలా కుదిరిందో అయితే మర్చిపోకుండా అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you so much for watching. Take care. Bye bye. See you next video.